AP01 న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటిది ఊసరవెల్లి. ఇది ఎక్కడుందంటే అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలోని అనంతపురం రోడ్డులో ఉన్నటువంటి మరి బీసీ కాలనీలో గల మహేంద్ర పిండి మిషన్ గోడ పైన. మరి సాధారణంగా ఇది రంగు చూస్తే గోడ రంగు ఎలా ఉందో మరి ఊసరవెల్లి రంగు కూడా అలాగే ఉంది. కానీ ఊసరవెల్లి రంగులు మారుస్తుందనేటువంటిది యథార్థమే. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఇదే ఊసరవెల్లి, ఊసరవెల్లిని పట్టిన తర్వాత పచ్చ రంగులోకి మారింది. దాదాపు 14 ఇంచుల మేర, అంటే 1.5 అడుగుకు దాదాపుగా పొడవు ఉన్నటువంటి ఈ ఊసరవెల్లి ప్రారంభంలోనే చాలా మౌనంగా ఉన్నా దీన్ని పట్టివేత తర్వాత చాలా రుద్రంగా రౌద్రంగా మారింది. చాలా గట్టిగా ఉందని చెప్పి పలువురు అన్నారు. మరి ఇది ప్రారంభం నుంచి చూస్తే, అంతేకాకుండా ఈ ఊసరవెల్లి ఎవరైనా కొడితే, ఈ ఊసరవెల్లిని కాటు వేస్తే మనిషి కూడా ఆ విధంగా మారతారనేటువంటిది నానుడి కూడా ఉంది. ఇటువంటి నేపథ్యంలో స్థానికంగా ఉన్న ఓ జాలరి యజమాని వెంటనే ఒక చేపలు పట్టేటువంటి వలను తెప్పించి అందులోనికి ఈ యొక్క ఊసరవెల్లిని పట్టి అందులో ఉంచారు. ఇది ఎలా ఉందని చెప్పి పలువురు మహిళలు, పురుషులు కూడా దీన్ని చూసి అబ్బో ఎంత పొడవు ఉంది, ఎంత పచ్చగుంది, ఎంత భయంకరంగా ఉంది అని చెప్పి పలువురు ఆశ్చర్యం వ్యక్తం చేశారు. అనంతరం దీనిని గుత్తి చెరువు వద్ద వదిలివేస్తామని మరి ఊసరవెల్లిని పట్టినటువంటి జాలర్లు వెల్లడించారు. ఏదైనా మరి చివరి వరకు చూడండి, ఊసరవెల్లి ఎలా ఉందో మీకే తెలుస్తుంది.
అంతే.
మన ముందరే కింద పడుతుంది.
అదే.
పాపం ఆ పుణ్యమన్నా కట్టుకుంటే మేలు. ఎక్కడైనా ఇడ్చుకోండి అడవుల్లో.
వాళ్ళు ఏం చేస్తారు?
లేదు, తోటల్లో గిట్టల్లో వదిలేస్తారు. ఏదైనా పిల్లిని చూసినా అంటే మాత్రం ఒక 10 నిమిషాలు.
ఉండే ఉండే వాళ్ళు
అది
అసలు.
చెట్లకి ఇస్తారు. కూర్చోలేక కూర్చోలేక కూర్చోలేక.
నేను వీళ్ళు ఒప్పుకోరు కానీ నేను నా జామ చెట్లు ఇడుస్తా అంటే వద్దు, ఇంటికాడ వద్దు, ఇంటికాడ వద్దు అని ఒప్పుకోరు కదా.
మళ్ళీ తీసుకొని పో.
గట్టిగా ఉంది.
నాకు తెలిసి వాళ్ళకి ఇష్టం.
పాములు పట్టేవాడు, పాములు పట్టేవాడు.